నానమ్మ పెట్టిన పికిలు మటన్ ఆవకాయ చాలా చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ముందు నుంచి వెనక్కి, వెనక్కి నుంచి ముందుకి జరిపేయకుండా మొత్తం చూడండి. యాజ్ it is నానమ్మ పెట్టినట్టు పెట్టండి. తక్కువ మసాలా, ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. 2 నుంచి 3 నెలల వరకు ఈ పికెలు ఇలాగే ఉంటుంది. రంగు మారదు, రుచి చెదరదు. ప్రొసీజర్లోకి వెళ్తే నేను కేజీన్నర మటను తీసుకున్నాను. కిలోన్నర మటను బోన్స్తో సహా తీసుకున్నాను అన్నమాట. బోన్స్తో సహా పెట్టిన పచ్చడి చాలా బాగుంటుంది. బాగా 4-5 సార్లు కడుక్కుని క్లీన్ చేసుకుని కుక్కర్లో వేసుకున్నాను. కుక్కర్లో వేసుకున్న తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, 2 చిన్న స్పూన్లు పసుపు. పసుపు అయితే నేను ఇంట్లో ఆడించుకున్న పసుపు చాలా టేస్ట్ వస్తుంది, గుమగుమ అంటూ ఉంటుందండి పసుపు స్మెల్ అంత బాగుంటుంది. మొత్తం చేయబెట్టి పట్టేలాగా పసుపును అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మటన్కి పట్టించేయాలి. నానమ్మ చాలా తక్కువ మసాలా, ఎక్కువ రుచి. టీ గ్లాసుడు వాటర్ తీసుకున్నాను. టీ గ్లాసుడు వాటర్ అలా అందులో పోసేసుకోవాలి. పోసేసుకుని చిన్న గ్లాసు చూడండి, ఆ గ్లాసుడు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ 7-8 విజిల్లు వేయించుకోవాలన్నమాట. 7-8 విజిల్లు వేయించుకుంటే ప్రాపర్ కుక్ అవుతుంది మటన్, అద్భుతంగా ఉంటుంది. మెత్త మెత్తగా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. తింటుంటే భలే ఉంటుంది ప్రాపర్ కుక్ అవుతే కనుక. ఇప్పుడు మూత ఓపెన్ చేశాను. ఓపెన్ చేసాక చూస్తే అడుగుని కొద్దిగా ఒక గ్లాసు వాటర్కి ఉందన్నమాట. ఆ ఒక్క గ్లాసు వాటరు కూడా పొయ్యి మీద ఒక 5 నిమిషాలు మీడియంలో పెట్టేసి తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేస్తే బాగా డ్రై అయిపోతుంది మటన్. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మీడియంలో పెట్టి తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెడతాను. ఇలా సిమ్లో పెట్టి వదిలేస్తే మొత్తం అంతా ఎగిరిపోతుంది, వాటర్ అంతా ఇంకిపోతుంది అన్నమాట. ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోతుంది. ఇంకిపోయిన తర్వాత కుక్కర్ తీసేసి పక్కన పెట్టేసుకుని మసాలాలు రెడీ చేసుకున్నాం. మసాలాలకి వెళ్తే ధనియాలు ఒక 5 స్పూన్లు తీసుకున్నాను అన్నమాట. తర్వాత జీలకర్ర 2 స్పూన్లు తీసుకోవాలి. ఒక 10 యాలక్కాయలు, 10 లవంగ మొగ్గలు, చిన్న జాజి పువ్వు, 10 చిన్న చిన్న చెక్కలు తీసుకోవాలన్నమాట. తర్వాత షాజీరా 1 స్పూన్ తీసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు వెల్లుల్లిపాయలు, మనం పెద్ద గుప్పుడుతోటి గుప్పుడు వెల్లుల్లిపాయలు అన్నమాట, పావు కప్పు, 5 నిమ్మకాయలు రసానికి. అలా గుప్పుడుతో పెద్ద గుప్పుడు అవుతాయి. నేను కొలుసుకుంటే పావు కప్పు అయినాయి అన్నమాట. పొరలు తీయకూడదు, అలాగే ఉంచుకోవాలి, పై పొర తీయక్కర్లేదు. టేస్ట్ భలే ఉంటుంది, ఫైబర్ ఉంటుంది అందులో. ఇప్పుడు పొయ్యి అంటించుకుని కళాయి పెట్టుకుని యాలక్కాయలు, షాజీరా, లవంగ మొగ్గలు, చెక్క, జాజి పువ్వు వేసేసి బాగా సిమ్లో పెట్టి మెల్లగా వేపుకోవాలి. మనం మసాలా వేయించుకున్న దాన్ని బట్టే పికిల్ టేస్ట్ ఉంటుంది. సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. అది ఒక ప్లేట్లో తీసేసుకుని మళ్ళీ అదే మూకుడు పెట్టుకుని మనం మళ్ళీ వెంటనే జీలకర్రను కూడా అలాగే వేయించుకోవాలి. చక్కటి స్మెల్ వస్తుంది, కలర్ షేడ్ అవుతుంది. అప్పుడు తీసేసుకోవాలి. చెయ్యి ఎడవకుండా వేపుకుంటేనే పచ్చళ్ళు రుచి వస్తాయన్నమాట. అద్భుతంగా ఉంటాయి. మసాలాతోటే పికిల్ అంతా ఆధారపడి ఉంటుంది. తరువాత నేను ఇప్పుడు ధనియాలు వేయిస్తున్నాను. ధనియాలు కూడా అలాగే సిమ్లో పెట్టుకుని మెల్లగా చెయ్యి ఎడవకుండా వేయించుకోవాలి. లోపల బాగా వేగుతుంది. సిమ్లో పెట్టి వేయించుకుంటే లోపల వేగి పైకి బాగుంటుంది, భలే వస్తుంది స్మెల్ వేగుతూ ఉంటేను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేపడం ఏంటి అని కంగారు పడక్కర్లేదు. వెల్లుల్లిపాయలు ఎండలో పెట్టుకుంటున్నాం నార్మల్గా అవుతేనే. ఇప్పుడు వర్షాలు అయ్యి పడుతున్నాయి కదా, అందుకని ఒక్క ఏపు జస్ట్ ఇలా వేపేస్తే మనం ఎండలో పెట్టిన ఫీలింగ్ వస్తుంది అన్నమాట. అందులో వెట్ట అది ఏమి ఉండదు, పచ్చడి నిలవ ఉంటుంది ఎక్కువ కాలం అలా వేయించుకోవడం వల్ల. ఇప్పుడు పొయ్యి అంటించుకుని నేను ఒక అర లీటరు గాను నూనె వేసుకున్నాను. అర కేజీలో గాను నూనె అన్నమాట అది. తర్వాత ఈ మటను నూనె ములిగేదాకా మొత్తం మటన్ వేసేసుకోవాలి. ఈ కిలోన్నర మటను 2 ఆయిల్ అవుతుంది అన్నమాట. సగం మటన్ వేసేసాను ఆయిల్లోను. అర కేజీ నూనె, ఉదయం నువ్వుల నూనె మాత్రమే వాడతాను నేను పికిల్స్కి. పప్పు నూనెతోటి పెట్టిన పచ్చళ్ళు చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు పప్పు నూనెతోటి మాత్రమే పచ్చళ్ళు పెడతాను. మటన్ వేసేయగానే కదపకూడదు. 2-3 నిమిషాలు వదిలేసిన తర్వాత ఇలా కదుపుకోవాలి. తర్వాత 2-3 నిమిషాలు వదిలేయాలి. తర్వాత ఒక 5 నిమిషాలు అలాగా మీడియంలో పెట్టి వదిలేస్తే మటన్ బాగా వేగుతుంది. లోపటి నుంచి కుక్ అవుతూ మొదలవుతుంది అనమాట. లోపల బాగా వేగితేనే మనకి స్మెల్ రాకుండా ఉంటుంది పచ్చడి. నేను ఒక బిర్యానీ ఆకు వేసాను, మీరు గమనించాలి. ఇప్పుడు మటను వేగిందా లేదా అన్నది చూసుకుంటున్నాను. అలా ఇంకొంచెం వేగాలి. ఇలా కదుపుకుంటూ ఉండాలి. 2 నిమిషాలకి నిమిషానికి ఒకసారి కదుపుకుంటూ ఉంటే మటన్ వేగింది లేనిది 4 ముళ్ళ వేగుతుంది అన్నమాట. లోపటి నుంచి వేగాలి అన్నప్పుడు మనం మీడియంలో పెట్టే వేపుకోవాలి. బ్రౌన్ షేడ్ రావాలి బాగా మొక్క. ఇదిగో చూడండి, బ్రౌన్ షేడ్ వచ్చింది. చేయి పెట్టి చూస్తే గట్టిగా ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మటన్ బాగుంటుంది. ఇప్పుడు నేను గరింట్లోకి గరిటెతోటి తీసేసుకుని చిల్లు గరిటెతోటి మటన్ బేసన్లో వేసేసుకున్నాను. ఉన్న మటన్ని ఇందులో వేస్తాను. చిల్లులు గరిటెతో తీసుకోవడం వల్ల నూనె అంతా కిందకి వెళ్ళిపోతుంది, ముక్కలు మాత్రమే ఉంటాయి. ఇప్పుడు ఉన్న మటన్ మొత్తం ఆయిల్లో వేసేసాను. 2 ఆయిల్ అయ్యిందనమాట. అలా వేసేసి కదపకూడదు, 2-3 నిమిషాలు అలా వదిలేయాలన్నమాట. వదిలేస్తే మటను చక్కగా అంటుకోకుండా ఒకదానికొకటి వస్తుంది. అలా ఇలా కదుపుకుంటా నాకు ఇలా వేగడానికి దగ్గర దగ్గర ఒక వాయికి 5 నుంచి 6 నిమిషాల వరకు కూడా పట్టింది ఇలా వేగడానికి. 2 వాయిలు ఇది ఒక్కటి వేగడమే, ఇంక పెద్దగా పని ఏమి ఉండదు. మటన్ పికిల్ ఆడతా పాడతా పెట్టేయచ్చు. ఇంత ఈజీగా మటన్ పికిల్ పెట్టడం అని మాత్రం మీరు అనుకుంటారు, చేసి చూడండి నానమ్మ చేసినట్లుగా. ఇలా బిర్యానీ ఆకు వేయడం వల్ల అస్సలు ఇంచు కూడా స్మెల్ అనేది ఉండదు. నాన్ వెజ్ అని మనం చెప్తేనే కానీ పక్క వాళ్ళు ఎవరు కనిపెట్టలేరు అసలు మామూలుగా వేసేస్తే. చికెన్ అయినా సరే మటన్ అయినా సరే బిర్యానీ ఆకు వేసుకుని వేపుకోండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. నా వీడియో కొత్త వారికి ఎవరికైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు ట్రై చేయండి. నాన్నమ్మ వంటలు చాలా ఈజీ ప్రాసెస్, తక్కువ మసాలా ఎక్కువ రుచి. మీరు అందరూ చూస్తేనే నేను మరిన్ని వంటలు పెట్టగలనమ్మా. ఇప్పుడు మటను ఏగిపోయింది, మొత్తం అంతా చిల్లు గరిటెతోటి తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత మూకుడు దింపుకుని పక్కన పెట్టేసుకుని మసాలా కొట్టేసుకున్నాను. మసాలా కొట్టుకున్నాక వెల్లుల్లిపాయ కూడా బరక బరకగా కొట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనె పొయ్యి మీద పెట్టి పొయ్యి అంటించుకుని బాగా వేడెక్కిన తర్వాత బాగా కాగాలి. కాగిన తర్వాత ఇలాగా వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసాను అన్నమాట. వేసేసి ఇది ఎక్కువ వేగనివ్వకూడదు, జస్ట్ ఒక్క సెకండ్ అలా కదిపేసి మనం పొయ్యి ఆఫ్ చేసేసి మూకుడిని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా దించేసుకోవాలి. దించేసుకున్న తర్వాత మనం వదలకూడదు, ఇలా గరిటెతోటి ఇడవకుండా కదుపుతానే ఉండాలి వెల్లుల్లిపాయ పేస్ట్ని. అప్పుడే పచ్చడి చాలా బాగుంటుంది. పచ్చళ్ళు పెట్టడం చాలా ఈజీ అండి, కానీ టెక్నిక్గా పెట్టాలి. ఆ టిప్స్ తెలియాలి ఎప్పుడు ఎలా వేయాలని. ఇప్పుడు నేను మటన్ వేసేసాను. అందులో మటన్ వేసేసి అరకప్పు కారం తీసుకున్నాను. పచ్చళ్ళ కారం బాగుంటుంది, ఘాటుగా అద్భుతంగా ఉంటుంది, కలరు మారదు, రుచి చాలా బాగుంటుంది. ఇలాగా అరకప్పు కారం వేసిన తర్వాత మసాలాలు పొడి కొట్టి పెట్టేసుకున్నాను. 5 నిమ్మకాయలు రసం తీసుకున్నాను, ఆ రసం పోసేసాను. పోసేసి మొత్తం అంతా కదుపుకోవాలి. ఇంకా నేను ఉప్పు వేయలేదు, మీరు గమనించారా లేదో. మనం ముందు ఉప్పు వేసేస్తే మటన్ ముక్క టేస్ట్ తెలియదు. ఇది మటను అని తెలియాలి అంటే మటన్కి అసలు ఎక్కడ ఉప్పు చేరకూడదు. ఇప్పుడు నేను 30 గ్రాములు ఉప్పు తీసుకున్నాను. 30 గ్రాములు ఉప్పుకి ఒక 20 గ్రాములు వేసి 10 గ్రాములు వెనక్కి పెట్టాను. నేను ఫస్ట్ నుంచి ఉప్పు ఎందుకు వేయనంటే ముందే ఉప్పు వేసేస్తామనుకోండి, ముక్కకి ఉప్పు పట్టేస్తుంది. అప్పుడు మనం మటన్ తింటున్నామో చికెన్ తింటున్నామో కూడా తెలియదు.
మటన్ టేస్ట్ తెలియాలి అంటే మనం లాస్ట్లో వేసుకుంటే ఆ మటను స్వీట్నెస్ అది నవ్వులుతుంటే అద్భుతంగా ఉంటుంది, గమనించండి. ఎప్పుడు కూడా ముందు అసలు ఉప్పు వేయకూడదు. ఉప్పు వేసి ఉడకబెడతారు కుక్కర్లో, అది చాలా రాంగు. ఇలా చూడండి, చేసి మీకే అర్థమవుతుంది. నేను ఉప్పు చూసుకున్నాను, ఉప్పు సరిపోలేదు, మిగతా ఉప్పు మొత్తం పట్టేస్తుంది. అప్పుడు ఉన్న ఉప్పు మొత్తం వేసేసాను. కరెక్ట్గా సరిపోతుందండి. ఉప్పు వేసేయక్కర్లేదు, మనం పెట్టుకునేలా పెట్టుకోవాలి. నేను పచ్చళ్ళు కాదు కూరలైనా సరే నేను లాస్ట్ మినిట్లో వేస్తాను. ఎందుకంటే ఆ కూరలో ఉన్న ముక్క టేస్ట్ తెలవాలి అంటే ఉప్పు పట్టకూడదు. ఉప్పు పట్టేస్తే మనం ఏం తింటున్నామో అర్థం కాదు, ఉప్పే తెలుస్తుంది. అంతేనండి, రెడీ అయిపోయింది పచ్చడి. మీకు అందరికీ నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. మరొకసారి ఉప్పు చూసుకున్నాను. అద్భుతం అంటే అద్భుతంగా ఉందండి పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. ఒక అర కేజీ మటన్తో ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్, తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. నేను గత 40 సంవత్సరాలుగా ఇలాగే పెట్టుకుంటాను పికిల్స్. ఏ పికిల్ అయినా సరే కూర అయినా సరే నా దగ్గర ఏం కొత్తదనం ఉండదు. నేను 40 ఏళ్ళ బట్టి ఎలా చేస్తున్నానో అదే వంట. ఇప్పుడు గాజు బౌల్లోకి మనం తీసేసుకుందాం. తీసేసుకుని మీకు చూపించడం కోసం, ఆయిల్ లేదని ఏమీ మనం టెన్షన్ పడక్కర్లేదు. రేపటికల్లా ఆయిల్ చక్కగా తేరుతుంది పైకి. మటన్ పికిల్ ఇప్పుడు ఒక అరగంటకే తేరిపోతుంది. ఇలా తీసేసుకుని గాజు బౌల్లోకి రేపు సీసాలో పెట్టుకుని పక్కన పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ అడిగింది నానమ్మ అన్న ముక్క అనుకోకండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.